గతంలో మనకు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మక్తల్కు గౌరవ ముఖ్యమంత్రి గారు మక్తల్లో బహిరంగ సభ పెట్టినప్పుడు కేటీఆర్ గారు మా నాగర్దొడ్డి వెంకట్రాములు అన్న గారి సూచన మేరకు నాగర్దొడ్డి వెంకట్రాములు అన్న గారు ఈ విషయాన్ని ఆడ లేవనెత్తగా కేటీఆర్ గారు స్వయాన ముఖ్యమంత్రి గారి ముందరనే మహబూబ్ నగర్ జిల్లాలో, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనే అప్పుడు ఉన్నటువంటి ఎంపీ జితేందర్ రెడ్డి గారి సమక్షంలోనే ఉమ్మడి మహబూబ్ నగర్లో ఉన్నటువంటి కురువలందరికీ మాదాసి కురువ, మాదారి కురువ కుల ధృవీకరణ పత్రాలు మన గవర్నమెంట్ రాగానే మేము ఇస్తామని రెండోసారి కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చే సందర్భంలోనూ ఎన్నికల హామీలో కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు మన బీరం హర్షవర్ధన్ గారి కానివ్వండి, అసెంబ్లీలో చెప్పినారు, మరి ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారు చెప్పారు, ఇంకా చాలామంది పెద్దలు ఎమ్మెల్యేలు ప్రభుత్వం దృష్టికి తీసుకుని మన వనపర్తి మాజీ మంత్రి గారు చిన్నారెడ్డి గారు కూడా వారు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇలా ఎంతమంది పెద్దలు చెప్పినా సరే ఎందుకో రెవెన్యూ అధికారులు భయపడుతున్నారు. మరి వేరే కులస్తులకు కుల ధృవీకరణ పత్రాలు ఇచ్చేటప్పుడు లేని మీకు భయము, మమ్మల్ని కుల మార్పిడి చేస్తే మీకు రాని భయము, మా ఉన్న కులాన్ని అడిగినప్పుడు ఇవ్వడానికి మీరు ఎందుకు భయపడుతున్నారు అని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి మా జీవన విధానం ఏంది, మేము అడుగుతున్న కోరిక న్యాయమైన కోరికనా లేదా అనేది పూర్తిగా కూలంకుషంగా పరీక్షించి మా పిల్లల భావి తరాలకు ఉజ్వల బాట వేసుకోవడానికి మేము పోరాడుతున్న ఈ పోరాటంలో మీరు కూడా భాగస్వాములై మాకు సహకరించి పుణ్యాత్ములు అవుతారని డిమాండ్ చేస్తున్నాం.
మాదాసి కురువ కుల సోదరులందరం కలిసి కూడా చాలా రోజుల నుంచి కూడా మాకు సర్టిఫికెట్లు కావాలని చెప్పేసి మేము ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. సరే, ఈ పోయిన గతం 10 సంవత్సరాల గవర్నమెంట్లో కూడా మేము కొట్లాడుతూనే ఉన్నాం, మమ్మల్ని వాళ్ళు కూడా పట్టించుకోలేదు. సరే, ఈ గవర్నమెంట్ అన్న కనీసం మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా మేము చాలా ఆశలు పెట్టుకున్నాం. గతంలో మా మాదాసి కురువ కుల పెద్దలందరూ కూడా చదువు లేదు కాబట్టి, మా పెద్దలు చెప్పినట్లు అక్షరాస్యత లేదు కాబట్టి, వాళ్ళు వెనకబడ్డారు కాబట్టి మాకు గజెట్లనే ఆటోమేటిక్గా మాకు రాజ్యాంగంలో అంబేద్కర్ గారు మాకు సంచార జాతులను కూడా మాకు ఎస్సీ జాబితాల్లో మాకు కలిపిర్రు కాబట్టి, మాకు చదువు లేదు కాబట్టి మాకు తెలియదు. తెలియక ఇన్ని రోజులైనాక విద్యావంతులు కొంతమంది అందరూ కూడా మాకు మనది ఇందుట్లో కాదు, మన కులము ఎస్సీ జాబితాలో ఉండం కాబట్టి మనకి ఎస్సీ సర్టిఫికెట్లు కంపల్సరీ కావాలని చెప్పి ఇప్పుడిప్పుడే మేము ఉద్యమం ఉధృతం చేస్తున్నాం. తప్పకుండా మేము సాధించే వరకు కూడా కొట్లాడతామని చెప్పేసి కూడా మీ సందర్భంగా తెలియజేసుకుంటూ జై మాదాసి కురువ.
మా కురువ కులం తరఫుకించి ఇక్కడ కలెక్టరేట్కి రావడం జరిగింది. మాకు ఇంతకుముందు మాదాసి కురువ అనే విషయము చాలామందికి చాలా మటుకు తెలియదు. అది ఆల్రెడీ గజెట్లో ఉందట. కాబట్టి మాకు మాదాసి కురువ సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పేసి మేము ఇంతకుముందు కొంత ఆల్రెడీ కురువ ఉన్న వాళ్ళకి ఇంతకుముందు మాదాసి కురువ సర్టిఫికెట్లు కొంతమందికి ఇచ్చారట కొన్ని మండలాల్లో. కాబట్టి మేము కూడా ఇప్పుడు ఉన్న ప్రతి మండలంలో ప్రతి కురువ అనే వాళ్ళకి మాదాసి కురువ ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పేసి మా యొక్క మా మండలంలో మా భూత్పూర్ మండలం మొత్తం ఇక్కడ వచ్చాము కలెక్టరేట్కి. ఇక్కడ అడ్డ ఇది మన ఆర్డీఓ గారికి ఇవ్వడానికి, వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. కాబట్టి దయచేసి మాకు ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వగలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.